మహబూబ్ నగర్ ఎల్లమ్మ గుడిలో పంచమి నాగుల పంచమి సందర్భంగా మహిళలు భక్తి శ్రద్ధలతో పుట్టలో పాలు పోసి అమ్మవారిని దర్శించుకొని తమ మొక్కులు తీరాలని కోరికలు కోరుకున్నారు. ఉదయం నుండి మహిళలు బారులుగా తీరి పుట్టలో పాలు పోస్తూ పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నాగుల పంచమి రోజు పుట్టలో పాలు పోస్తే నాగదోషాలు పోయి వారి కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉంటాయని, సంవత్సరం అంతా సంతోషంగా ఉంటామని వారు అమ్మవారిని కోరుకున్నారు. జిల్లాలో అన్ని దేవాలయాలలో నాగుల పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించి వారి కుటుంబాలు సంతోషంగా ఉండాలని కోరుకోవడం మొక్కుకున్నారు.